Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదల కానున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ రెండు పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలని మన పీఎం నరేంద్ర మోడీ గారు అధికారికంగా ప్రకటించారు. ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేయించుకుంటారు. ఈకేవైసీతో పాటు ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేయాలని, ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలపడం జరిగింది. మొదటిగా వచ్చేసి మొబైల్ నెంబర్ అనేది కూడా మీరు లింక్ ఇచ్చున్నారు కదా, ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా వర్క్ అవుతూ ఉండాలి. ఒకవేళ ఏమైనా వర్క్ కానట్లయితే ప్రస్తుతం మేము మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే యూజ్ చేస్తున్నారో, వాడుతున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలాగే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఈ రెండు పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నేరుగా రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.